మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ సుప్రసాద్. ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అమలులోకి తెచ్చిన రేషన్ దుకాణాల వద్ద నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని MLA Varupula Satyaprabha ప్రారంభించారు. సిరిపురం, ధర్మవరం వంటి గ్రామాల్లో ఈ పంపిణీ మొదలైంది. ఈ సందర్భంగా సత్యప్రభ మాట్లాడుతూ రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టేందుకే ఎండియు వాహనాలను రద్దు చేశారని ఆమె తెలిపారు. ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు పాత పద్ధతిలోనే డీలర్లు లబ్ధిదారులకు దుకాణాల వద్ద రేషన్ సరుకులు పంపిణీ చేస్తారని ఆమె తెలిపారు. అలాగే వృద్ధులు, దివ్యాంగులు ఉంటే మాత్రం వారి ఇంటి వద్దకే రేషన్ సరుకులు సరఫరా చేయబడతాయని ఆమె స్పష్టం చేశారు. ఎండియు వాహనాల కోసం ఎదురు చూసి కూలి పనులు మానేయాల్సిన పరిస్థితి గతంలో ఉండేదని, ఇప్పుడు ఈ దుకాణాల వద్ద రేషన్ సరుకులు ఇవ్వడం వల్ల దాదాపుగా లబ్ధిదారులు పదిహేను రోజుల్లో తమకు వీలైన సమయంలో నిత్యావసర సరుకుల్ని పొందవచ్చన్నారు. ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఈ రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే సత్యప్రభ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రేషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకులు ఇవ్వాలని మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఈరోజు వారి ఆదేశం ప్రకారం ఈరోజు మా నియోజకవర్గంలో కూడా రేషన్ షాపుల్లో, రేషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకులు ఇచ్చేలాగా పునఃప్రారంభించడం జరిగింది. ఈరోజు ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ఒకసారి గత ప్రభుత్వంలో వాహనాల ద్వారా ఇంటింటికని చెప్పి అన్ని అక్రమాలు, ఒక రెండు రోజులు వచ్చి అక్కడికి వచ్చి ఒక వీధిలో పెట్టి అందరినీ అక్కడికే రమ్మని చెప్పి ఆ రెండు రోజులు రాకపోతే ఇవ్వడం, ఇవ్వకుండా జరగడం, వారు పేదలు కూలి పనులకి వెళ్ళే వాళ్ళు కూడా కూలి పనులు మానేసుకుని వాటి కోసం ఎదురు చూడడం, వీటిలో ఎన్నో అక్రమాలు చేసి అవినీతిగా బియ్యం కూడా వేరే దళారుల చేతిలోకి పెట్టి వాళ్ళు ఎన్నో పేదలకి, ఏదైతే పేద ప్రజలకి ఈ బియ్యం ఇవ్వాలి తక్కువ ధరకి అన్న ఉద్దేశాన్ని అక్రమార్గంలో వేరే ఉద్దేశంతో చేయడం జరిగింది. అవన్నీ గమనించి మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ వాహనాలని రద్దు చేసి రేషన్ దుకాణాల్లోనే ఈ రేషన్ సరుకులను పంపిణీ చేయాలి అని చెప్పడం జరిగింది, నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు దుకాణాల్లో ఈ ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
రేషన్ దుకాణాల్లో ఎన్ని రోజులు ఇస్తారండి ఇవి?
పదిహేను రోజులు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇది ఖచ్చితంగా దానికి ఒక సమయం కూడా నిర్ణయించబడింది. ప్రతి రేషన్ షాపులో దానికి సంబంధించిన వివరాలన్నీ పెట్టడం జరిగింది. పదిహేను రోజులు వీటికి రేషన్ సరుకులు ఎవరైనా ఈ లోపు ఎవరైనా ఈ పదిహేను రోజుల్లో వచ్చి తీసుకోవచ్చు. ఇంకొక వెసులుబాటు కూడా వారికి దగ్గరలో ఉన్న రేషన్ షాప్కి వెళ్ళి తీసుకునేలా కూడా వెసులుబాటు పెట్టింది. అంతేకాకుండా అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకి వారి ఇంటికి వెళ్ళే విధంగా, వికలాంగులకు కూడా వారికి ఇంటికి వెళ్ళి రేషన్ డీలర్లు వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చే విధంగా కూడా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఒక్కరికి ఎటువంటి అవినీతి జరగకుండా ప్రతి ఒక్కరికి ఇవన్నీ కూడా ప్రతి నెల రేషన్ సరుకులు అందేలాగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇప్పటికే మేము అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. రేషన్ డీలర్లను కూడా మీటింగ్ పెట్టి ప్రతి నెల ఎక్కడ ఎటువంటి అవినీతి జరగకుండా ప్రతి ఒక్కరికి మీరు అందరికీ అందించాలని చెప్పి చెప్పడం జరిగింది. వీటిని అధికారులు కూడా ఒక ప్రతి నెల దీన్ని దీని మీద పర్యవేక్షించి అన్ని అందరికీ అందుతుందా లేదా అని కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. ఈ విధంగా మా కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అండగా ఈ ఈ రేషన్ షాపులు షాపుల్లోనే రేషన్ సరుకులు ఇవ్వడం అన్నది నిజంగా చాలా హర్షణీయం. ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం కూడా మేము ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అనంతరం రౌతులపూడి మండలం ములగపూడి గ్రామానికి చెందిన వంద మందికి పైగా వైసీపీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ కండువాలు వేసి టీడీపీలోకి ఆహ్వానించారు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరియు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులయ్యామని వారు తెలిపారు. రౌతులపూడి మండల పార్టీ అధ్యక్షుడు అలాగే ములగపూడి గ్రామ సర్పంచ్ తమరాల సత్యనారాయణ సమక్షంలో ఈ కార్యక్రమం అయితే నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ మండలానికి చెందిన టీడీపీ శ్రేణులందరూ కూడా పార్టీ అభివృద్ధికి కలిసి సమన్వయంతో పనిచేయాలని ఆమె సూచించారు.